Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నిర్గమకాండము 14వ అధ్యాయము 22వ వచనములో, ఆ నీళ్లు వారి కుడి ఎడమల పక్కనను వారికి గోడల వలె నిలిచెను. ఆ నీళ్లు వారి కుడి ఎడమల పక్కను గోడల వలె నిలిచెను. కొన్ని నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తే, దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను నడిపించడానికి మోషేని ఎన్నుకున్నాడు. మోషేని ఎన్నుకున్నప్పుడు, మోషే ఇజ్రాయేల్ ప్రజాంగాన్ని తీసుకెళ్తున్నప్పుడు దేవుడు ఎన్నెన్నో ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి వారిని తప్పించుకుంటూ మోషేని, ఇజ్రాయేల్ ప్రజాంగాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు దేవుడు. అయితే ఒకానొక సమయంలో వారికి సముద్రం అడ్డొచ్చింది. సముద్రం అడ్డొచ్చినప్పుడు ఆ ప్రజలను, మోషేను దేవుడు ఎలా నడిపించాడంటే, ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆ నీళ్ళంట వారి ఎడం పక్కన కుడి పక్కన గోడల వలె నిలిచాయంట. మయాన్ని నడిచి వెళ్ళడానికి ఆరిని నేలగా చేసినని ఇక్కడ రాయబడి ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా మనకు వచ్చినటువంటి శోధన బట్టి, వేదన బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి దేవుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు కూడా మార్గాన్ని ఏర్పరుస్తాడు. అయితే తన ప్రజలకు అడ్డుకొచ్చిన సముద్రాన్ని మొత్తం తీసివేయలేదు, కానీ ఆ సముద్రం గుండా వెళ్ళే ఆ మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆ సముద్రం మయా నుంచి ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. మన జీవితంలో కూడా మనకు వచ్చినటువంటి శోధనలను బట్టి, పరిస్థితులను బట్టి, ఇరుకులను బట్టి సోలిపోవద్దు. మనం కూడా అవి తప్పించబడే వాటి గుండా, సమస్యల గుండా వెళ్ళే ఒక మార్గాన్ని దేవుడు మనకి స్థిరపరుస్తాడు. దేవుడు మనకి ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఆ మార్గం వైపు మనం వెళ్దాం, సోలిపోవద్దు. ప్రార్థన చేసుకుందాం. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.